మమ్మీ లైవ్ ఆన్ చేశాను చూడు, వస్తుందేమో. అలాగే పెట్టాను.
మమ్మీ స్టేటస్ చూస్తుంది ఆ సాంగ్స్, అందుకనే నవ్వుతున్నా.
ఓకే.
వినిపించిందా?
వస్తుందమ్మా.
మమ్మీ లైవ్లో పట్టుకుంది.
మమ్మీ స్టేటస్ పెట్టవా? గ్రూప్లో స్టేటస్లోను. అయ్యో తమ్ముళ్ళు ఫోటో దిగుదాం అనుకున్నా, మర్చిపోయాను. అయ్యో అయ్యో అయ్యో.
అయ్యయ్యో, ఓకే.
<laughs>
మమ్మీ నేను లైవ్లోనే కొట్టమంది.
లైవ్లోనే పట్టుకుని కొట్టమంది.
కొట్టమంటావా?
కొట్టమంటావా?
మమ్మీని అడగనా?
మమ్మీని అడిగినా.
మమ్మీ
మమ్మీ
చెప్పేస్తాను.
ఏ మర్చిపోయాను,
అదే నీ సంగతే చెప్తాను.
వెళ్ళరా. ఇవాళ ఫుల్ మెరిసిపోతున్నా నేను. Nice, full shining shining shining. Mummy phone చెప్పావా?
మమ్మీ వాష్రూమ్లో ఉంది, చెప్తా వచ్చావు. ఇటు వచ్చింది.
మమ్మీ ఫోన్ ఏది?
చెప్పా నేను, చేస్తుంది.
చెప్పావా?
ఏంట్రా?
మాట్లాడరా ఏదో ఒకటి.
అది పావుదమ్మా, స్టార్ట్ చేద్దామా? సరే నేను వెళ్తాను, చెయ్యి ఒకసారి.
చెప్పండి గాయ్. వద్దు వద్దు.
స్టార్ట్ చేద్దాం అయితే. లైవ్లో ఉన్నా, నాకు అసలు రావాలి.
రైట్ సైడ్ చూడు బాగా పడుతుంది, లెఫ్ట్ సైడ్ మళ్ళీ తక్కువ. తాతయ్య సగం బుక్.
Hey guys, welcome to Pari Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా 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 బాగున్నాం గైస్. సో మీరందరూ ఎలా ఉన్నారని డెఫినెట్లీ కామెంట్స్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోకండి. అయ్యయ్యో, ఫోన్ వస్తుంది. ఎలా ఇప్పుడు? ఏం కాదులే, సైలెంట్లో పెట్టే కాబట్టి సరిపోయింది అప్పటికే. నేను నాకు మమ్మీ ఫోన్ నుంచి ఫొటోస్ పంపించుకుంటున్నాను, సైలెంట్లో పెట్టా. టింగ్ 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 అని.
లిఫ్ట్ చేయాల్సిందని నేను చూస్తాను.
ఎట్లా లైవ్ జరుగుతుందిగా ఫోమి. సో ఈరోజు మనకి ఫస్ట్ ప్రాసెస్ అయితే చెప్తాను. మేము చూపించే కలెక్షన్లో కనుక మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేయండి. సో వాట్సాప్ నెంబర్ అయితే ఆల్రెడీ స్క్రీన్ మీద ఇచ్చేసాం. అండ్ ఇప్పుడు కామెంట్స్లో కూడా పిన్ చేస్తాం. All over India free shipping అనమాట మనకి. And there is no cash on delivery option. Definitely మీరు ఆన్లైన్ పే అయితే చేయాలి. Either it's PhonePe or Google Pay, మీ ఇష్టం ఏదైనా కానీ కూడా ఆన్లైన్ పే అయితే చేయాలన్నమాట. అండ్ వన్స్ మీకు పార్సిల్ రిసీవ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఎందుకంటే దానిలో ఏమైనా డ్యామేజ్ వచ్చినా 99.99% అసలు ఏ డ్యామేజ్ రాదు, అది మా guarantee. And if in case by mistake ఏమైనా అయినా వచ్చినా కానీ కూడా డ్యామేజ్, లేదంటే మీరు పర్చేస్ చేసిన ప్రోడక్ట్ కలర్ కాకుండా వేరే అదర్ కలర్ కానీ, లేకపోతే మీరు ఆర్డర్ చేసిన సైజ్ కాకుండా వేరే కలర్స్, I mean వేరే సైజ్ వచ్చినా కానీ రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ పాలసీ అనేది డెఫినెట్లీ ఉంటుంది. సో దానికి మీరు డెఫినెట్గా వీడియో కూడా తీయాలి. ఆ వీడియో తీసి నేను ఇలా ఎస్ సైజ్ పెడితే మీరు ఎం పంపించారు ఏంటి అని మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. సో డెఫినెట్లీ అందరూ కూడా వీడియో తీయడం అయితే అస్సలు మర్చిపోకండి.
వీడియో తీయాలి.
సో అది అనమాట. I hope మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఎవరైతే లైవ్ని చూస్తున్నారో అందరు ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే please do subscribe guys. So ఈ రోజు ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి. సో చూపిస్తాను గైస్ అందరికీ కూడా. So once again welcome back to our
Pari Collections guys.
Pari Collections, పలి పలి అంటున్నాను.
హాయ్ గణేష్ కంటే గారు, welcome to Pari Collections. Live లో జాయిన్ అనుకో.
Really thank you so much. Hi Kiran గారు, లైవ్ లో జాయిన్ అయినందుకు really thank you so much. Welcome to Pari Collections. ఏంటి అలా చూస్తున్నారు? సరే మేడం అంటే మనం చెప్పిందని. హాయ్ సింహాద్రి గారు, welcome to Pari Collections. Hi Dasu గారు, లైవ్ లో జాయిన్ అయినందుకు really thank you so much.
Welcome to Pari Collections. Cash on delivery ఉందా?
No cash on delivery Dasu గారు, మీరు డెఫినెట్లీ ఆన్లైన్ పే అయితే చేయాలి.
3XL collections ఉన్నాయా? యా సోనీ క్రియేషన్స్ గారు. సో ఈ రోజు మనకి 3XL beautiful 3 piece sets అయితే అవైలబుల్ ఉన్నాయి. సో డెఫినెట్లీ మీ అందరికీ షేర్ చేస్తాను. హలో బాలా త్రిపుర గారు, welcome to Pari collections. Live లో జాయిన్ అయ్యాను, really thank you so much. Hi Lakshmi ma'am, welcome to Pari collections.
Live లో జాయిన్ అందుకు thank you so much ma'am. Hi sisters, both are super. Thank you so much Surekha ma'am. Hi ma'am,
welcome to Pari collections. Live లో జాయిన్ అయ్యి లైక్ చేసి, I mean sorry, comment చేసినందుకు really thank you so much. Welcome to Pari collections. One more 4XL యా ఉన్నాయి మ్యామ్.
ఉన్నాయి
సో ఈ రోజు మన దగ్గర ఎం నుంచి 5XL sizes వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. అంబ్రిల్లానా నీ డ్రెస్?
Umbrella dress available.
ఏది, బ్లాక్ ఆర్ బ్లూ మ్యామ్? ఒకసారి కామెంట్ చేయరా. నేను వేసుకున్నది straight cut 3 piece set ma'am.
నాది అంబ్రెల్లానే మ్యామ్.
షైనీ వేసుకున్నది. మనం దీన్ని అంబ్రిల్లానే ఫ్రాక్ లా వేసుకోవచ్చు and also at a time top లా కూడా యూస్ చేయొచ్చు అనమాట. సో కంప్లీట్ గా మనకి ఇలాగా ఏమంటారు, పువ్వు
పీకాక్ వస్తుంది కదా గైస్. సో పీకాక్ డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. మొత్తం ఫ్రాక్ టైప్ లాగా వస్తుంది. అట్ the same time మనం టాప్ లో కూడా యూస్ చేసుకోవచ్చు. అంబ్రెల్లా స్టైల్ అయితే ఉంటుంది మనకి. సో ప్రైస్ చెప్తాను గైస్, సైజెస్ కూడా చెప్తాను. దీంట్లో నేను వేర్ చేసిన దాంట్లో M, L, XL, XXL size available గా ఉన్నాయి గైస్. XXXL ఉందా?
దీనిలోనా? లేదు.
M, L, XL, XXL size available గా ఉంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ప్రైస్ చెప్తాను గైస్. సో దీంతో స్టార్ట్ చేద్దామా లేకపోతే
నీ డ్రెస్తోనే స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేస్తాను. సో ఈ రోజు నేను చూపించే ప్రైస్.
ఒక్క నిమిషం చెప్పు.
సో చూస్తున్నారు కదా, ఇవాళ నేను వేర్ చేసిన దాంట్లో మంచి పింక్ కలర్ డ్రెస్ అనమాట. హాయ్ రోజా గారు, welcome to Pari collections. లైవ్లో జాయిన్ అయినందుకు really thank you so much. So yoke part look చూస్తున్నారు కదా, మనకి ఇట్లాగా మొత్తం సీక్వెన్స్ వర్క్ అండ్ ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. అసలు ఎంత షైన్ అవుతుందో చూడండి. ఫుల్ అంటే ఫుల్ షైన్ అవుతుంది. ఫ్రాక్స్ లాగా అయితే అదిరిపోతుంది. వాళ్ళు నేను సేమ్ కాకపోతే పీకాక్ బ్లూ వేర్ చేసా, ప్రెసెంట్ చూపించేది నేను పింక్ కలర్ అనమాట. సో మనకి క్లాత్ కూడా ఫుల్ షైన్ ఉంటుంది. జిమ్మిచో ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా మంచి షైన్ అయితే ఉంటుంది అనమాట మనకి. సో ఇది మనకి ఓవరాల్ ఫ్రాక్ లుక్ గైస్. చాలా మంచి స్మూత్ ఉంది. బ్యాక్ సైడ్ లుక్, ఇది front side look and 3/4 hands అయితే వస్తుంది. సో షైన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో మనకి ఇది ఓవరాల్ డ్రెస్ లుక్ అనమాట. పింక్ కలర్ నేను వేర్ చేసింది పీకాక్ బ్లూ అండ్ ఇది pink colour. So overall dress look అయితే మనకి ఇలా ఉంటుంది. దీంట్లో M, L, XL, XXL size అవైలబుల్గా ఉంది. సో ప్రైస్ మనకి just 799, all over India free shipping. So నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద చేసాం. All over India free shipping.
So ఎంత షైన్ అవుతుందో కూడా చెక్ చేయొచ్చు గైస్. ఇలాంటి షైనింగ్ డ్రెస్సెస్ వేసుకుంటే మనం కూడా ఇలాగే జిగిల్ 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 అంటాం.
Just 799 all over India free shipping.
Free shipping.
So live booking జరుగుతుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
Screen shot చేసి వాట్సాప్ చేయండి.
వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద ఇచ్చేసాం అండ్ కామెంట్స్ లో కూడా పిన్ చేసాం. All over India free shipping. 799 M, L, XL and XXL 4 sizes available ఉన్నాయి. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి గైస్.
పుష్ప గారు 799 all over India free shipping.
Just 799.
So దీంట్లో మనం నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం.
నాకు ఇచ్చేసాయి.
సో పీకాక్ పింక్ కాకుండా ఇంకా లాస్ట్ కలర్ మనకి ఇది మంచి వైన్ కలర్ అనమాట. సో డ్రెస్ చూస్తున్నారు కదా, మంచి డార్క్ కలర్స్ అన్నమాట. ఎంత షైన్ ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగుంది కదా.
మంచి బ్యూటిఫుల్ వైలెట్.
ఫుల్ షైన్ అవుతుంది మనకి యోక్ పార్టే కానీ మనకి క్లాతే కానీ డ్రెస్ మొత్తం
మనందరికీ తెలిసిందే జిమ్మిచో ఎంత షైన్ అవుతుందో. సో అదే ఫ్యాబ్రిక్ మనకి జిమ్మిచో మీద కంప్లీట్ గా మనకి ఇలాగా పికాక్ అది వస్తుంది కదా, సో దానిలాగా కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ అండ్ ఇంకా అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ తో వెరీ కంఫర్టబుల్ ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్.
మనం దీన్ని ఫ్రాక్ లాగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. 2 in 1 అనమాట మనకి. సో మంచి బెనిఫిట్ అయితే ఉంది. ఒకటే డ్రెస్ లో మనం 2 డిఫరెన్స్ గా స్టైల్ చేసుకోవచ్చు అనమాట.
టూ డిఫరెంట్ గా స్టైల్ చేసుకోవచ్చు అని చెప్తుంది. సో ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, అట్ the same time మనం టాప్ లో కూడా యూస్ చేసుకోవచ్చు, అంబ్రెల్లా టాప్ లాగా. సో మనకి డ్రెస్ లుక్ అయితే ఎలా ఉంటుంది, ఫుల్ అంటే ఫుల్ షైన్ అవుతుంది డ్రెస్ మొత్తం చూడండి.
వీటి సైజెస్ ఏంటంటే ఎం సైజ్ వాళ్ళు ఎల్ వేసుకో, అదే ఏమంటారు, ఎం సైజ్ అంటే ఇది చాలా పెద్దగా వచ్చింది, ఎల్ వాళ్ళు వేసుకోవచ్చు, ఇది అంత పెద్దగా వస్తుంది. అది సైజ్ చాలా పెద్దగా వస్తుంది అని నేను చెప్పడం.
ఎం వాళ్ళు ఎల్ వేసుకోవచ్చు. బ్రాండెడ్ డ్రెస్సెస్ కదా గైస్, ఇంత ఉంటుంది, పెద్ద సైజెస్ ఉంటుంది మనకి. సో మనకి M L XL XXL size available గా ఉంది. 799 all over India free shipping. Dress చూడండి ఎంత బాగుందో, 799 free shipping.
Just 799.
799
M, L, XL and XXL sizes 799 all over India free shipping.
double XL sizes free shipping. So next వచ్చేసరికి నేను వేర్ చేసిన కలర్ మంచి పీకాక్ బ్లూ కలర్ అనమాట. సో డ్రెస్ లుక్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో మనకి. సో ఇది overall dress look guys. 799 free shipping. M L XL XXL size available గా ఉంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చేసాం. All over India free shipping. 799కి మనకి టాప్ వస్తుంది, ఫ్రాక్ రెండు వస్తున్నాయి గైస్.
వస్తుందా?
వస్తుందా?
వస్తుంది guys. So next
Hey guys, welcome to Pari Collection. Live లో చేయండి అందరికీ really really thank you so much. So live చూస్తున్న వాళ్ళందరూ ఇంకా ఎవరైతే లైక్ చేయదో please do like guys.
please do like guys.
So ఇవాళ నేను వేర్ చేసిన డ్రెస్ లో సో 3 కలర్స్ అయితే చూపించాను మనకి. M L XL XXL size available గా ఉంది. 799 free shipping.
Just 799. అన్ని 3 కలర్స్ ఒకటేసారి పట్టుకుని చూపిద్దాం. మధ్యలో వేసుకునేది ఉందా? నువ్వు అటు పట్టుకో,
నేను ఒక కలర్, నేను నోట్ పట్టుకున్నాను. పీకాక్ బ్లూ, వైట్.
నాకు ఇచ్చేసాయి కార్డు.
నేను అవసరం, నువ్వే రావాలి.
యా, 3 కలర్స్ అవైలబుల్ గా ఉంది. M L XL double XL 799 free shipping.
M L XL and double XL 4 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
7
వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద ఇచ్చేసాం అండ్ కామెంట్స్లో కూడా పిన్ చేస్తాం. All over India free shipping, just 799. Jimmy Choo fabric మీద వస్తుంది గైస్ కంప్లీట్గా. సో ఎలా షైన్ అవుతున్నాయో కూడా చూడొచ్చు. మంచి beautiful 3 colours, pink, wine and ఇంకా అలాగే blue colour, just 799, all over India free shipping.
free shipping. So ఇంకా అందరూ ఏం చేస్తున్నారు ఏంటి కామెంట్ చేయండి గైస్. మీరు అలా సైలెంట్గా చూస్తుంటారు, ఎవరు కామెంట్ చేయకుండా చెప్పండి ఏదో ఒకటి. ఏం సంగతులు?
ఏ సైజ్? ఎం నుంచి తీద్దాం. నెక్స్ట్ నేను వేసుకున్నాను చూపించేసేస్తాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి నేను వేసుకున్న బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అనమాట. పట్టుకోరా, వద్దులే నువ్వే చూపి, మర్చిపోయా.
సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత షైన్ అవుతుందో. సో మొత్తం డ్రెస్ మొత్తం బ్లాక్ లవర్స్ ఎంతమంది ఉన్నారు చెప్పండి. సో మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్తో ఫుల్ బ్లాక్ కలర్ అయితే వస్తుంది. Hi Kanakadurga ma'am, welcome to Pari collections. Hi Govinda garu, welcome to Pari collections. Hi Lakshmi ma'am, triple XL కావాలి సిస్టర్.
Triple XL? Okay.
Triple XL. So మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే చూద్దాం గైస్. సో చూస్తున్నారు కదా మనకి మంచి maroon colour, wine colour, okay wine colour guys.
Wine,
అసలు ఎంత బాగుందో చూడండి, మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట. సో ఫుల్ అంటే ఫుల్ షైన్ అవుతుంది. సో యోక్ పార్ట్ లుక్ చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడింగ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ తో చాలా అంటే చాలా ఫుల్ షైన్ అయితే అవుతుంది మనకి డ్రెస్ కి. డ్రెస్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది, మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మనకి డ్రెస్ మొత్తం మనకి ఇట్లాగా చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు, చాలా దగ్గర దగ్గరగా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది అండ్ ఇంకా థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది అనమాట. చాలా దగ్గర దగ్గరగా అయితే మనకి ఇట్లాగా బుటీస్ అయితే ఇచ్చారు. సో క్లాత్ చూస్తున్నారు కదా ఎంత షైన్ అవుతుందో మనకి. సో మనకి ఇది ఓవరాల్ డ్రెస్ లుక్ అనమాట. సో స్ట్రైట్ కట్ వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుంది. సో లోపల లైనింగ్ అయితే ఉంటుంది అనమాట మనకి డ్రెస్కి. అండ్ దుపట్టా లుక్ వచ్చేసరికి మనకి ఇట్లాగా ఆర్గంజా స్టైల్లో డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. జెరీ బోర్డర్ ఇంకా జెరీ బుటీసా, zari booties.
zari booties with digital print,
ఇది ఓవరాల్ డ్రెస్ లుక్ గైస్ మనకి.
back
and bottom వచ్చేసరికి మనకి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ అదే బ్లౌజ్ అనేది Bottom అయితే వచ్చింది అనమాట.
border, bottom.
సో మనకి మంచి పీకాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట వైన్ కలర్ కి.
మర్చిపోయాను.
సో మనకి ఇది ఓవరాల్ డ్రెస్ లుక్ గైస్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. So don't miss it guys. Cost చెప్తాను గైస్, మనకి చాలా రీజనబుల్ ప్రైస్, మనకి just 3, 4, 5 XL guys. So 3, 4, 5 XL size అవైలబుల్గా ఉంది. ఇదే ఏంట్రా ఇది?
ఏమైంది?
ఊడిపోయింది. తీస్తే.
చల్ల నేను వేస్తాను, దీన్ని పట్టుకో.
999, all over India free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద చేసాం, మన కామెంట్స్లో కూడా పిన్ చేస్తాం. All over India free shipping. XXXL, 4XL, 5XL, 999 guys. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. డ్రెస్ చూస్తున్నారు కదా, మంచి వైన్ కలర్ 3 పీస్ సెట్.
జారిపోతున్నా.
లోపల బాటమ్ ఉందిరా. 999, all over India free shipping. 3XL, 4XL, 5XL నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Hi Sisters, good evening ma'am, like number.
Hi Sandhya.
Hi Sandhya ma'am, welcome to Pari Collections.
Yesterday live లో బటర్ఫ్లై సారీస్ అవైలబుల్ నా? యా సంధ్య Ma'am, available ఉన్నాయి.
Yes ma'am.
స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
999.
లైవ్ లో జాయిన్ అయ్యి లైక్ చేసినందుకు really thank you so much Sandhya ma'am. Welcome to Pari Collections.
3XL, 4XL, 5XL, 999, all over India free shipping guys. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద ఇచ్చేసాం. All over India free shipping. 999 guys. 3XL, 4XL, 5XL. మంచి పార్టీ వేర్ డ్రెస్ మనకి 999కి ఎక్కడా రాదు.
మళ్ళీ 8:30 PM కి మనకి లైవ్ అయితే ఉంటుంది శారీస్ కలెక్షన్. సో మిస్ అవ్వకండి. నిన్న చూపించిన బ్యూటిఫుల్ కలెక్షన్ లాంటి ఈ రోజు ఇంకా పిచ్చెక్కించే బ్యూటిఫుల్ కలెక్షన్ ఉండబోతుంది. సో డెఫినెట్లీ అందరూ ఈవినింగ్ 8:30 PM కి జాయిన్ అవ్వడం అస్సలు మర్చిపోకండి గైస్. ట్రిపుల్ నిన్న నేను కట్టుకున్న శారీస్ రీస్టాక్ అయ్యాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి గైస్.
బటర్ఫ్లై శారీస్ కూడా రీస్టాక్ అయినాయి గాయస్. మమ్మీ అని చెప్తుంది. చెప్పా. సో మంచి wine colour, 3XL, 4XL, 5XL, 999, all over India free shipping. Next.
999.
999. So next colour, size guys 3, 4, 5 చూసాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ L.
M to XXL.
ఎమ్మా?
ఎస్.
ఎమ్ కాదు, L, XL, XXL, XXXL ఇది. సో మనకి డ్రెస్ లుక్ చూస్తున్నారు కదా, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ అండ్ ఇంకా బీడ్స్ వర్క్ అయితే ఉందన్నమాట. సీక్వెన్స్ వర్క్ లేదు దీంట్లో, పర్ల్స్ వర్క్ అండ్ ఇంకా బీడ్స్ వర్క్తో అయితే వస్తుందన్నమాట. మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట. సో బయట మీకు చాలా కాస్ట్ ఉంటుంది, బట్ మన దగ్గర ఇంత రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మంచి వీనెక్ అయితే వస్తుందన్నమాట. సో న్యూ డిజైన్ అనమాట. యూనిక్ పీసెస్ అయితే ఉంటాయి మనకి. మంచి రోమన్ సిల్క్ మీద మనకి ఇట్లాగా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తుందన్నమాట డ్రెస్కి. సో డ్రెస్ మొత్తం మనకి ఇట్లాగా బీడ్స్ వర్క్ అయితే కుట్టు అయితే వస్తుందన్నమాట. ఇవి అంటించినవి అయితే కాదు. సో మనకి ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే ఎలా ఉంటుంది, 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. సో మనకి హ్యాండ్స్కి ఇట్లాగా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. సో సేమ్ కలర్ మనకి బాటమ్ కూడా ఇచ్చారు. సో మనకి ఇది overall dress look guys. And మనకి దుపట్టా వచ్చేసరికి మనకి జెరీ బార్డర్తో ఇంకా జెరీ బుటీస్ అయితే వస్తాయి అనమాట. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద మనకి ఇట్లాగా డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది. మనకి 3 పీస్ డ్రెస్ మనకి L, M, L, XL, XXL, XXXL size అవైలబుల్గా ఉంది మనకి. Just ₹9,099. So నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేస్తాం. మన స్క్రీన్ మీద కూడా ఇచ్చేసాం. All over India free shipping.
కొంచెం కిందకు పెట్టేస్తుంది కవర్. డ్రెస్సులు డ్రెస్సులు అంటారు గైస్, డ్రెస్సులు పెడితే రారు మీరు. ఏం చేయాలి మిమ్మల్ని అందరిని లాక్ రావాలంటే నేను ఏం చేయాలి చెప్పండి. 1099 all over India free shipping.
Free shipping,
L, XL, 2XL, 3XL. So ఈ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. సో వాట్సాప్ నెంబర్ అయితే ఆల్రెడీ స్క్రీన్ మీద ఇచ్చేసాం, మన కామెంట్స్లో కూడా పిన్ చేసాం. All over India free shipping.
free shipping, free shipping. ₹1099 guys. L, XL, XXL, XXXL. Next colour red. So next వచ్చేసరికి మనకి టమాటో రెడ్ కలర్ అనమాట. Hi Kavitha ma'am, welcome to Pari collections. Like చేసినందుకు really thank you so much ma'am. So చూస్తున్నారు కదా, మంచి రెడ్ కలర్. అబ్బా అసలు ఎంత బాగుందో చూడరా, సూపర్ ఉంది.
చాలా బాగుంది.
సో మంచి రెడ్ కలర్ అనమాట. సో మనకి దీని మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ ఇంకా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. డ్రెస్ మొత్తం చూడండి అసలు ఎంత బాగుందో మనకి, సూపర్ ఉంది అసలు. సో మనకి యోక్ పార్ట్ లుక్ చూస్తున్నారు కదా, మనకి బీడ్స్ వర్క్ అయితే వస్తుంది and embroidering work, zircon stone work తో మనకి ఇట్లా కట్ వర్క్ లాగా అయితే మనకి డిజైన్ అయితే యోక్ డిజైన్ అయితే మనకి ఇట్లా ఉంటుంది. అసలు ఎంత షైన్ అవుతుందో చూడండి, ఎంత వర్క్ ఉందో చూడండి డ్రెస్ కి, చాలా అంటే చాలా బాగుంది మనకి. సో మంచి టమాటో రెడ్ కలర్ యూనెక్ అయితే వస్తుంది మనకి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది విత్ గుడ్ ఫినిషింగ్ అనమాట. సో మనకి దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఎల్లో కలర్ అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా మనకి. సో దీని మీద మనకి ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ ఇంకా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో మనకి డ్రెస్కి ఎంత హెవీ వర్క్ వచ్చిందో, సో దుప్పటా కూడా ప్లెయిన్ ఉండకుండా దీనికి కూడా వర్క్ అయితే వచ్చింది. సో బాటమ్ వచ్చేసరికి మనకి ఇట్లాగా ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. బట్ కింద మాత్రం మనకి ఇట్లాగా ఫినిషింగ్ అయితే వస్తుంది అంతానండి.
పాట.
సో మనకి డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. 3 పీస్ మంచి పార్టీ వేర్ డ్రెస్ అనమాట మనకి. So 3XL, 4XL, 5XL size అవైలబుల్గా ఉంది. 1250 all over India free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కామెంట్స్లో పిన్ చేసాం. మన స్క్రీన్ మీద కూడా ఇచ్చేసాం. All over India free shipping.
Okay.
The guys dress look 1250 all over.